Hi hello welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. ఏంటి మార్నింగ్ మార్నింగ్ ఇలా చూపిస్తున్నాను అనుకుంటున్నారా? డైలీ నేను చేసుకునే పనుల్లో కొన్ని మాత్రం ఈరోజు మీకు చూపిస్తున్నానండి. ఇక్కడ ఈ క్యాన్ చాలా డేస్ నుంచి వాడట్లేదు, చాలా ఓల్డ్ది, అమ్మ వాళ్ళది. నేనైతే వాటర్ కోసము ఇక్కడ పడదామని ప్యూరిఫైర్ వాటర్ తీసుకున్నాను. ఈ మధ్యన వాటర్ సరిపోవట్లేదు మాకు, బిందెల్లో అయినా కూడా ఎప్పుడప్పుడు వస్తుంటాయి, 3 డేస్కి ఒకసారి, అందుకనే వాడుతున్నాను. ఇక్కడైతే ఈ సామాన్లన్నీ కడిగినవి, నైట్ కడిగినవి. ఈ మధ్యన ఇవి వాడేస్తున్నానులేండి కర్రీ కోసం అలాగా హాట్ బాక్సులని. ఇవైతే ఆయిల్ క్యాన్స్ ఎక్స్ట్రా ఉన్నాయి కదా, మొన్న తీసి పెట్టాను, అవి ఏం చేయాలో పక్కకు పెట్టాను. దానికైతే మూత ఉంది, అయినా కూడా అది వాడదామని పక్కన పెట్టేసాను కడిగేసి. ఇదైతే చెకోడీలు అలా చేశాను నేను ఒక ప్రయోగం నిన్న. ఎక్స్ట్రాగా మిగిలిన ఆయిల్ కోసం క్యాన్ తీసాను. ఇక్కడైతే మొన్న సర్దాను కదా, ఎలా ఉన్నది అలాగే ఉంది, పర్లేదు బాగానే మెయింటైన్ చేసుకుంటున్నాను. మన నుంచి ఎక్స్ట్రా సామాన్లు ఏవి ఉంచకుండా మామూలుగానే అన్నీ పెట్టేసుకుంటున్నాను. ఎక్కువ ఉన్నా కూడా క్లమ్జీగా కనిపిస్తుంది, ఎక్కువ కడుక్కోవడం తుడుచుకోవడం జరుగుతుందని ఏవి అవసరం అవి మాత్రమే ఉంచుకున్నాను ఇక్కడ నేను. బట్ ఇలాగే మెయింటైన్ చేస్తే బాగుంటుంది. మళ్ళీ ఏ మాత్రం ఏదైనా ఎక్స్ట్రా పెట్టినా కూడా నాకు పని పడుతుంది. ఇక్కడైతే అవే సర్దుతూ ఉంటాను. ఒక పక్క కిచెన్లో వర్క్ చేసుకుంటూనే వంట కానీ ఏదైనా టిఫిన్స్ కానీ అన్నీ నేను ఇలా చూస్తూ ఉంటాను. ఇది ఎక్స్ట్రాగా మిగిలిన ఆయిల్, నిన్న నేను కొన్ని ప్రయోగాలు చేశాను, అవి అక్కడ చేసినాక మిగిలింది. ఆ వీడియో అయితే మళ్ళీ పోస్ట్ చేస్తాను. ఈ క్యాన్లోకి ఆయిల్ వేసేద్దామని పక్కకు తీసి పెట్టాను. ఇంకా చట్నీ కోసం ఇడ్లీలోకి ఇడ్లీ పెట్టాను అనమాట. ఎక్కువగా దోశలు వేస్తాను, అలాంటిది నేను ఇడ్లీ చేశాను. అంటే ఎప్పుడో ఒకసారి చేస్తూ ఉంటాను ఇడ్లీలు, ఎక్కువ ఇష్టం ఉండదు, బట్ తినే వాళ్ళ కోసమని. ఇక్కడ బట్టలు కూడా నానబెట్టేసి కొన్ని ఆరబెట్టేసానులేండి. ఇక్కడైతే ఇంకా ఇడ్లీ ప్రిపేర్ అయిపోయింది, ఇంక ప్రిపేర్ చేస్తాను. ఇడ్లీలు కొంచెం సాఫ్ట్గానే వచ్చాయి ఈసారి అయితే. నేనైతే బయట పిండి తీసుకోను, ఇడ్లీ రవ్వని ఇంట్లోనే ప్రిపేర్ చేసింది ఉంటే దాంతో చేశాను అనమాట. చాలా బాగానే వచ్చాయి ఇడ్లీ. లైట్గా తింటాను నేను ఇడ్లీ అయితే ఈజీగా, దోశలు అయితే ఈజీగా వేసేస్తాను. కానీ చట్నీ అంటే మాత్రం చాలా కష్టపడతాను, ఎందుకంటే నాకు చాలా ప్రాసెస్ అనిపిస్తుంది చట్నీ. బట్ చేసుకుంటాను, 2 డేస్కి సరిపడా పెట్టుకుంటాను అనమాట. గట్టి చట్నీ ఒక సైడ్ పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను, 2 డేస్ రావాలన్నమాట చట్నీ అనేది. అలా చేసుకుంటాను. అప్పటికప్పుడు చేయాలంటే నాకు అవ్వదు. ఇలా సాఫ్ట్గా వచ్చిన ఇడ్లీని ఒక 2 తినేసి నా పని మళ్ళీ మొదలు పెట్టాను. డైలీ అయితే చాలా పనులు ఉంటాయి, బట్ దాంట్లో నేను కొన్ని మాత్రం చూపిస్తున్నాను. ఇక్కడ బట్టలన్నీ ఆరేసాను. ఎందుకంటే ఇది చూపిస్తున్నాను, డైలీ మనం చేసుకున్న పనులే కదా, ఎక్కువ చూపించను, అప్పుడప్పుడు చూపిస్తుంటాను. ఇక్కడైతే క్లైమేట్ చాలా బాగుంటుంది. మార్నింగ్ ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉంటారు. మా సైడ్ ఇక్కడంతా పనులన్నీ జరుగుతున్నాయి. ఇక్కడ అపార్ట్మెంట్ కడుతున్నారనమాట. ఆ పని కొంచెం డిస్టర్బెన్స్ అలా ఉంటుంది. ఎర్లీ మార్నింగ్ 5:30, 6 నుంచి సౌండ్స్ వస్తూ ఉంటాయి అనమాట. మంచు వల్ల మనము బయటికి వెళ్ళాం కదా, అంత చలిగా ఉంటుంది. బట్ అయినా నా పనులు నేను చేసుకుంటూ కంటిన్యూ చేస్తూ ఉంటాను, తప్పదు కదా. ఇక్కడ ఏంటంటే నేను 11కి అలా చారు పెట్టాలనుకొని ఇవి నానబెట్టాను శనగలు, వీటితోనే చారు చేస్తాను అనమాట. ఇంకా ఇవి ఇలా తాలింపు వేసి ఉడికించిన శనగలు పక్కన తీసుకొని ఆ రసం ఉంటుంది కదా, ఆ వాటర్ తీసింటాం కదా శనగలు, దాంతో నేను చారు పెట్టేశాను. ఆఫ్టర్నూన్ 11కి చేసేసాను. ఇంకా మళ్ళీ కడిగిన సామాన్లు, టిఫిన్ చేసినవన్నీ కూడా క్లీన్ చేసినవన్నీ ఇక్కడ ఆరబెట్టేసాను. అవన్నీ కూడా సర్దేద్దామని చూస్తున్నాను అనమాట కిచెన్లో. ఒక పక్క చేతిలో ఫోన్ పట్టుకొని ఇంకో పక్క సర్దుతున్నాను. కొంచెం క్లమ్జీగానే కనిపిస్తుంది. ఇంకా క్లీన్ చేయలేదు, కడిగేసిన సామాన్లు మాత్రమే పైన సర్దుతున్నాను. కొన్ని కొన్ని మాత్రం అలాగే ఇంకా కడగాలి, వదిలేసాను. పూర్తిగా అయితే వంట అవ్వలేదు, ఓన్లీ చారు పెట్టాను. ఇక్కడ డ్రమ్ము పట్టేసి వాటర్ ఇలా పెట్టేసుకున్నాను అనమాట. అక్కడ స్టూల్ మీద పెడుతుంటే జారి పడిపోతుందని ఒక సిలిండర్ పెట్టి వాడాను, అక్కడ ఖాళీగా ఉన్నది. ఇంకా ఈ ప్లేస్ అయితే ఎప్పుడు చూసిందే, ఇక్కడ నేను సర్దుతూ ఉంటాను ఎప్పుడు. డైలీ వాడే వస్తువులు మాత్రం గ్లాసులు, చిన్న చిన్న ఇట్లా గిన్నెలన్నీ ఇక్కడ వాడుతూ ఉంటాను. ఇంక ఇక్కడ అన్నీ సర్దేసుకున్నాను, కడిగేసినవన్నీ ఎక్కడ పెట్టాల్సిన వస్తువులన్నీ అక్కడ పెట్టేశాను. చూడండి, ఇదైతే నేను చెకోడీలు చేశాను ఇందులో వేసి. అంత పర్ఫెక్ట్గా రాకపోయినా పర్లేదు, బాగానే చేసుకున్నాను సింపుల్గా. అప్పుడప్పుడు పిండి వంటలు కూడా నేర్చుకోవాలి కదా, చేసుకోవాలి కదా అని ఈ మధ్యన ట్రై చేస్తున్నాను. అవి తీసుకున్నాను, కొనినప్పటి నుంచి వాడట్లేదు, 2-3 సార్లే వాడాను అనమాట ఆ చెకోడీలు వత్తేది, అందుకని దాన్ని యూస్ చేశాను. ఇలాగే సామాన్లు సర్దుతూ ఈ ర్యాక్ అంతా చూపిస్తున్నాను. ఇక్కడ మార్నింగ్ టిఫిన్ చేసినవి అవన్నీ ఉంటే అక్కడ కడిగేసి సర్దుతున్నాను అనమాట. చిన్న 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 సామాన్లు అయితే చాలా ఉన్నాయి, అవి కూడా తీసేయాలి వాడని కొన్ని. ఇక్కడ ప్లేట్స్ చిన్న చిన్నవి ఇవైతే వాడుతూ ఉంటానని ఉంచుకున్నాను అనమాట. మొత్తంగా నేను క్లీన్ చేయలేదు కిచెను, కొంతవరకు అయితే చాలా క్లీన్ చేసుకున్నాను. డైలీ యూస్ చేసే ప్లేసెస్ మాత్రమే సర్దుకున్నాను అనమాట. దాన్ని అలాగే కంటిన్యూ చేస్తే బాగా కనిపిస్తుందని అనుకుంటున్నాను అనమాట. ఎన్నో పనులు చేస్తాం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు, బట్ నేనైతే కొన్ని మాత్రమే షూట్ చేసి చూపిస్తున్నాను. ఇక్కడైతే దోశకని పిండి రుబ్బేసి పెట్టేసాను నైట్, ఈవినింగ్ అంటే నైట్ 9 అలా ఆ టైంకి మళ్ళీ కడిగిన సామాన్లన్నీ ఇలా ఉంచాను. అంతే అండి ఈ వీడియో. ఇంకా ఇక్కడ క్లీన్ చేయాలి. Thank you so much చూసిన వాళ్ళందరికీ. ఎవరైనా మన ఛానల్ subscribe చేయకపోతే ప్లీజ్ చేయండి, మీ సపోర్ట్ నాకు చాలా అవసరం అండి. Thank you so much. చూడండి, ఇంకా షింక్ అన్నీ క్లీన్ చేయాలి. నైట్ అంతా షూట్ చేశాను, ఇవి మార్నింగ్ మళ్ళీ సర్దేస్తాను అనమాట ఎక్కడివక్కడ. చాలా చిన్న vlog చేశాను.
Thank you. Dosa పిండి రెడీ అయిపోయింది ఇక్కడ.